ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఏలూరు కళ్యాణ మండపంలో రాజకీయ పార్టీ ప్రతినిధులు మరియు కార్యకర్తలతో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో జరిగిన కొన్ని సంఘటనల నేపథ్యంలో జూన్ నాలుగో తేదీన నిర్వహించే కౌంటింగ్ సందర్భంగా రాజకీయ పార్టీ ప్రతినిధులు మరియు కార్యకర్తలతో ముందస్తుగా ప్రజాశాంతికి భంగం కలగకుండా ఉండేలా సమావేశాన్ని ఏలూరు గిరిజన భవన్లో నిర్వహించారు. జూన్ నాలుగో తేదీన జరిగే ఎలక్షన్స్ కౌంటింగ్ సందర్భంగా శాంతి భద్రతల అవగాహన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ జూన్ ఆరు వరకు ఏలూరు జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, జిల్లా వ్యాప్తంగా one forty four section thirty police యాక్ట్లో అమల్లో ఉన్నందున ప్రజలు నలుగురికి మించి ఒకచోట గుంపుగా ఉండరాదని, కౌంటింగ్ రోజు అనవసరంగా రోడ్ల మీదకు వచ్చి గొడవలకు కారకులై క్రిమినల్ కేసుల్లో ఇరుక్కోవద్దని చెప్పారు. ఏలూరు జిల్లాలో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా ముగించడానికి రాజకీయ పార్టీ నాయకులు మరియు ప్రజలు తమ వంతు సహాయ సహకారాలు పోలీసులకి అందించారని, ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించుకున్నట్లే అలాగే కౌంటింగ్ నేపథ్యంలో ఎన్నికల నిర్వహణ కొరకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించారో అదే సహాయ సహకారాలను అందించాలని జిల్లా ఎస్పీ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు S P Swarooparani, S P inspector Malleswararao, Eluru D S P Srinivasulu, Eluru two town inspector Prabhakar, Eluru three town inspector Srinivasulu, Kaikaluru rural S I Ramakrishna, police సిబ్బంది మరియు రాజకీయ పార్టీల నాయకులు, వారి ప్రధాన అనుచరులు పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్లు ఇవ్వాలి కాబట్టి చాలా తీవ్ర చర్యలకు మేము తీసుకోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మీద హిస్టరీ షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఆ కేసు కన్విక్షన్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఫాలో అప్ చేయడం జరుగుతుంది. మామూలుగా ఎక్కడైనా రోడ్డు మీద కొట్టుకున్న ఒక త్రీ ట్వంటీ త్రీనో త్రీ ట్వంటీ ఫోర్ పెడితే అది ఏదో ఎస్ఐ గారు చూసుకుంటారు, ఎప్పటికో ఛార్జ్ షీట్ పడుతుంది, మీరు కాంప్రమైజ్ అయిపోతారు, ఎండ్ అయిపోతుంది. మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినా ఏ ఎలక్షన్ వచ్చినా గత ఎలక్షన్లలో ఎవరైతే అల్లర్లు చేశారో వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, రెగ్యులర్గా స్టేషన్స్ పిలవడం జరుగుతుంది. సో అనేకమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న మీరందరూ కూడా నాయకులు, మీరందరూ చాలా సంయమనం పాటించారు. కానీ కొన్ని చోట్ల మీ అనుచరులు అది వాళ్ళు కంట్రోల్ కోల్పోయారు. కాబట్టి నాయకులుగా మీ అందరి బాధ్యత మీ అనుచరులు ఎలాంటి అల్ల కేసుల్లో ఇరుక్కోకుండా చూడడం. సో దయచేసి వాళ్ళ కౌన్సిలింగ్ కండక్ట్ చేయండి, క్లియర్ వార్నింగ్ కూడా ఇవ్వండి. వాళ్ళు ఏదైనా కేసుల్లో ఇరుక్కున్నట్టయితే మీ సైడ్ నుంచి ఎలాంటి హెల్ప్ కూడా ఉండదు అని ఆ వార్నింగ్ ఉన్నప్పుడు వాళ్ళు కూడా సంయమనం పాటిస్తారు. ఎస్పెషల్లీ మాకు ఇప్పుడు జరిగిన కేసులన్నింటిలో కూడా యంగ్స్టర్సే ఎక్కువ ఉన్నారు. సో ఏమవుతుంది, ఒక కేసు రిజిస్టర్ చేస్తున్నాము, హిస్టరీ షీట్ ఓపెన్ అవుతుంది, దానివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
నాగేంద్ర నాగేంద్ర
బాగా చదువుకొని మన పిల్లలు మన వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్స్లో ఉండాలని మనం కోరుకుంటాం. ఒక్క సెకండ్ వాళ్ళు కనుక ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే అయిపోయేదానికి ఒక కేసులో ఇరుక్కోవడము, రౌడీ షీట్.
ఏ కొంచెం మైక్ అక్కడ వెనక్కి పెట్టవా? మైక్ కొంచెం
రావడం, క్రిమినల్ కేసు ఉండడం, సో వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ రావు. ఎలాంటి ప్రైవేట్ జాబ్స్ మంచి కంపెనీలు అయితే వాళ్ళు కూడా పోలీస్ వెరిఫికేషన్లో మాకు పంపిస్తారు మీ. కాబట్టి మీరు మీ ఆవేశాలను అదుపులో పెట్టుకొని, మీ ఉద్వేగాలను అదుపులో పెట్టుకొని సంయమంగా వ్యవహరించినట్లయితే అన్నెసరీ టెన్షన్స్, అన్నెసరీ ఇష్యూస్, పోలీసులు రావడాలు, ఫ్లాగ్ మార్చ్లు, బెయిల్ కోసం కోర్ట్స్ చుట్టూ తిరగడాలు లేదా పరారీలో ఉండడాలు, ఇల్లు వాకిలి వదిలేసి దిక్కులేని లాగా అటు ఇటు తిరగడాలు, ఇలాంటివన్నీ పారిపోవడాలు లాంటివి లేకుండా మీరు హ్యాపీగా ఉండొచ్చు. మీరున్న గ్రామం కానీ నగరం కానీ.
ఇందులో మీరు గమనించింటారు, చాలా చోట్ల చాలా అంటే ఇతర జిల్లాలో కావచ్చు, ఇతర అసెంబ్లీ మేము విన్నవించుకునేది, మనం ఎలాంటి ఆవేశకావేశాలకు పోకోకుండా.
ఎలక్షన్స్ చాలా చక్కగా జరపడంలో మీ అందరి సహకారము లేకపోతే అంత చక్కగా జరిగేవి కాదు. దాన్ని కూడా మీ అందరికీ మేము మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇదే విధంగా మనకి రానున్న కౌంటింగ్ ప్రక్రియలో కూడా ఇదే విధంగా మీ అందరి అవి మరింత పెద్దగా కాకుండా మీరందరూ ఎవరైతే అల్లరిచిల్లరగా తిరిగి ఈ గొడవలకు పాల్పడ్డారో వాళ్ళని మీరు పిలిచి కొద్దిగా కౌన్సిలింగ్ ఇవ్వండి. అలాగే మీరు వీలైతే మీ గ్రూపులో మెసేజ్లు కూడా పెట్టండి. అందరూ చక్కగా ఎవరు గెలిచినా ఎవరు ఓడినా కూడా.